Welcome to Ma Telangana news. Quthbullapur Chintal H M T Pochamma temple ఆవరణలో ఐదు వేల మందికి పైగా సభ్యులతో భాగ్యనగర్ కొప్పుల వెలమ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కార్తీక మాస వన భోజన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కమిటీ సభ్యులు అధ్యక్షులు దత్తి కృష్ణం నాయుడు కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కృష్ణం నాయుడు కమిటీ వారు క్రమశిక్షణతో భోజన కార్యక్రమాలు, కూచిపూడి నృత్య ప్రదర్శన, ఆటలు పాటలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సాయంకాలం విజేతలకు బహుమతులు, అలాగే పెద్దలను శాలువా మెమంటోలతో సత్కరించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినందుకు కమిటీ వారు, కుల పెద్దలు, సంఘం వారు అనేక విధంగా సహాయ సహకారాలు అందించినందుకు పలువురు ధన్యవాదాలు తెలియజేశారు.
పట్టుకోండి అన్న, అది పట్టుకోండి అన్న. ఇక్కడ చూడాలి అందరు ఒకసారి అన్న. ఇద్దరు ఆపన్న, ఇక్కడ చూడండి అన్న. అన్న ఫోన్ ఫోన్ తీయన్న అన్న ఫోన్.
చిన్న సమస్య ఒకటి ఉంది. మరి మీడియా ముఖంగా ఆ సమస్యను కూడా నేను చెప్పదలుచుకున్నాను. అయితే మేము ఏ కంబైన్డ్ స్టేట్ లో మనం ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు మేము బీసీ డిలో మా కొప్పుల వెలమ కొనసాగి ఉండేది. అయితే మరి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ ప్రభుత్వం మీద మరి ఎటువంటి ఒత్తిళ్లు ఉన్నాయో లేకపోతే మరొక రకరకాల కారణాల వల్ల మా యొక్క కులాన్ని బీసీ డి నుంచి తొలగించడం జరిగింది. మరి అయితే ఇప్పుడు ఆ తొలగించిన కుల విషయంలో మేము అనేక పర్యాయములు మా యొక్క కమిటీ సభ్యులతో అక్కడ బీసీ కమిషన్ ఆఫీస్ లో చైర్మన్ వకుళాభరణం ఆయన టైంలో కలిసాము. ఇప్పుడు గోపిశెట్టి నిరంజన్ గారిని కూడా ఈ మధ్య కలిసాము. మరి ఈ విషయమై కూడా మా వాళ్ళు నాకు ఎంతో తోడ్పాటును అందించి నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ ఆఫీసుకి రమ్మంటే ఆ ఆఫీస్కి, ఏ మినిస్టర్ దగ్గరికి రమ్మంటే ఆ మినిస్టర్ దగ్గరికి, స్థానిక నాయకుల దగ్గరికి కూడా మేము తిరుగుతుండటం జరుగుతుంది. మరి ఇది కూడా మేము త్వరలో సాధించుకుంటామని ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు మాట ఇచ్చింది, మా యొక్క కొప్పుల వెలమ కులాల్ని మరి ఇరవై ఏడు కులాలను కూడా బీసీ జాబితాలో కలుపుతామని. మరి ఈ ఈ యొక్క విషయాన్ని కూడా మీడియా పరంగా మేము విన్నవించుకుంటున్నాము. త్వరలో, అతి తొందరలో మరి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో కూడా అక్కడ మా వాళ్లే సపోర్ట్ చేశారు, మా కులస్తులు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఈ మీడియా పరమైనటువంటి దీన్ని పరిగణలోకి తీసుకొని అతి త్వరలో మా యొక్క ఈ కులాన్ని కూడా బీసీడీలో కలుపుతారని ఆశిస్తున్నాం.